పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం పట్టణంలోని రుస్తుంబాధ కబడ్డీ స్టేడియంలో గోగులమ్మ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జాతీయ స్థాయి స్త్రీ పురుషుల కబడ్డీ పోటీలను AP Kapu corporation chairman Kothapalli Subbarayudu, DSP doctor Shri Veda, ఆర్డీఓలు ప్రారంభించారు. క్రీడా జ్యోతిని వెలిగించారు. అంతకుముందు అంబేద్కర్ సెంటర్ నుంచి కబడ్డీ స్టేడియం వరకు క్రీడా జ్యోతితో వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన క్రీడాకారులు ప్రదర్శన నిర్వహించారు. 5 రోజుల పాటు జరిగే పోటీల్లో వివిధ రాష్ట్రాలకు చెందిన 25 జట్లు తలపడనున్నాయి. విజేతలకు 7 లక్షల ప్రైజ్ మనీతో పాటు షీల్డ్ అందించనున్నారు. ఇటు పోటీలను ప్రారంభించి కొత్తపల్లి మాట్లాడుతూ పండుగ వేళల్లో యువత చెడు వ్యసనాలకు వెళ్లకుండా ఉండేందుకు క్రమం తప్పకుండా 35 ఏళ్లుగా ఈ పోటీలను నెరవేరుస్తున్నామన్నారు.
మేడం ఒకసారి.
ఇంతమంది ప్రేక్షకులు ఉన్నారు, చక్కగా ఇంత మంచి కార్యక్రమాన్ని మీకు అందరికీ ఏర్పాటు చేశారు ఎన్నో సంవత్సరాల నుంచి. చప్పట్లతో వారిని అభినందించాలి.
పరిచయం చేసుకుంటూ కోరి ప్రార్థిస్తూ ఉత్సాహంగా ఉల్లాసంగా అందరూ కూడా మన నరసాపురం రెవెన్యూ డివిజన్ ఆఫీసర్ గారు మన క్రీడాకారుల్ని పరిచయం చేసుకుంటూ వెళ్తున్నారు. కరాతల ధ్వనులతో మనందరం కూడా స్వాగతం పలకాలని కోరి ప్రార్థిస్తూ అందరూ కూడా విజయం ఆకాంక్షించాలని కోరుతూ ఆ గోగులమ్మ తల్లి ఆశీస్సులు అందరికీ కూడా ఉండాలని
దయచేసి చప్పట్లు కొట్టాలి అతిథులకి.
విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. ఆ విధంగా మా యొక్క ఆదర్శం ఏంటంటే చేసినట్టయితే తప్పనిసరిగా వారి యొక్క భవిష్యత్తు బాగుంటుంది అన్నటువంటి ఒక మంచి సంకల్పంతో
This is the final call. దయచేసి ఉమెన్ కోర్టులో ఉన్న ప్రేక్షకులంతా బయటకు వచ్చేయండి అమ్మా. పిల్లలు సార్, ఉమెన్ కోర్టులో ఉన్న ప్రేక్షకులను బయటకు రప్పించండి సార్. వాళ్ళందరూ బయటకు రమ్మని సార్, కోర్టులోకి ఎంటర్ అయిపోతున్నారు. ఆ కింద బయట కూర్చోమని, లేకుంటే బయట కూర్చోమని కింద.
స్టేడియం మీద ఉన్నటువంటి ఆ ఫ్యామిలీస్ అందరినీ కూడా చూస్తుంటే మరి ఫ్యామిలీస్తో పిల్లలతో అందరూ కూడా తల్లిదండ్రులు, మహిళా సోదరులు అందరూ కూడా ఎంతో ఆనందంగా కబడ్డీ తిలకించాలని ఇంత పెద్ద ఎత్తున ఇన్ని వేల మంది విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వకమైన ప్రత్యేకమైన అభినందనలు తెలియపరుస్తున్నా. అదేవిధంగా మన పెద్దలందరూ కూడా ఎప్పుడూ కూడా ఎంతో గౌరవంగా ఈ కబడ్డీ టోర్నమెంట్ స్టార్టింగ్ కానీ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్లో కానీ మన నరసాపురం నియోజకవర్గంలోనే ఒక మాటలో చెప్పాలంటే వయోవృద్ధులు ఎక్కడ సుబ్బారావు గారు, డాక్టర్ చిన్ను సత్యనారాయణ గారు. ఎప్పుడైనా పొరపాటు నేనైనా మిస్ అవుతాను, కానీ వీళ్ళిద్దరూ ఎప్పుడూ కూడా 30 సంవత్సరాలు బట్టి ఏ రోజుని కూడా మిస్ అవ్వకుండా ఒక కమిట్మెంట్తో ఒక మంచి కార్యక్రమం జరుగుతుంది. ఈ సమాజంలో ఉండే ఎల్డర్స్గా, సమాజంలో ఉండే పెద్దలుగా ఇటువంటి మంచి కార్యక్రమాల్ని మనవంతు ఎంకరేజ్ ఒక పవిత్రమైన లక్ష్యంతో మనం ఈ కార్యక్రమాన్ని గడిచిన 30 సంవత్సరాల బట్టి నిరాటంకంగా ఈ కార్యక్రమాన్ని మనం కొనసాగిస్తున్నాం. మనకు ముఖ్యంగా గోగులమ్మ తల్లి కమిటీ, ఉత్సవ కమిటీ వాళ్ళందరూ కూడా ఆర్నిస్లో కష్టపడి, ఎందుకంటే రాత్రి వాళ్ళు కష్టపడితేనే కానీ ఇంతమందికి అకామిడేషన్ కానీ, ఇంతమంది ఫుడ్ అరేంజ్మెంట్స్ కానీ, ఇంతమంది వాళ్ళు వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు వచ్చిన వాళ్ళు రిసీవ్ చేసుకుంటాం. ఈ కబడ్డీ టోర్నమెంట్స్ని మన రాష్ట్ర స్థాయిలో కానీ, జాతీయ స్థాయిలో కానీ, అంతర్జాతీయ స్థాయిలో కానీ దీన్ని తెలియపరచేటువంటి ప్రత్యేకంగా మీ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ప్రింట్ మీడియా వారికి కూడా మీకు కూడా ప్రత్యేకమైన హృదయపూర్వకమైనటువంటి అభినందన తెలియపరుస్తున్నా.
వేరియస్ స్టేట్స్ నుంచి వచ్చిన టీమ్స్కి, కబడ్డీ ఆడటానికి వచ్చిన టీమ్స్కి I'm really very happy. There are 9 women teams. వీళ్ళందరికీ నా సంక్రాంతి శుభాకాంక్షలు. ఇలాంటి గ్రేట్ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసినందుకు first I would like to appreciate Subbarayudu గారు ఫర్ సచ్ నైస్ సెలబ్రేషన్. నాకు ఇక్కడ సంక్రాంతి అంతా ఇక్కడే కనిపిస్తుంది. గోదావరి జిల్లాలో సంక్రాంతి అంటే ఇలా ఉంటుంది అన్నది నాకు ఇప్పుడు తెలుస్తుంది. It was a very legal thing that is happening here. I really appreciate it. And 30 years నుంచి ఇది కంటిన్యూ చేయడం అంటే it's not a small thing, and I really I'm thankful to God to be a part of this celebration. I really thank the Utsav committee members for giving me this opportunity. Thank you.